ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మం ప్రకారం మైత్రేయ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ మైత్రేయ ముహూర్తంలో కొన్ని నియమాలను పాటిస్తే నెల తిరగకుండానే అప్పుల సమస్యలు తీరిపోతాయి. కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే తక్షణమే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. అసలు మైత్రేయ ముహూర్తం అంటే ఏమిటి? ఏ సమయంలో మైత్రేయ ముహూర్తం ఏర్పడింది? మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు సమస్యలు అలాగే అప్పుల బాధలను తొలగించుకోవాలంటే జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన మైత్రేయ ముహూర్తాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. ఏప్రిల్ 16వ తేదీన రాత్రి 8:50 నుంచి 11:09 వరకు మైత్రేయ ముహూర్తం ఏర్పడింది. ఇది చాలా శక్తివంతమైన ముహూర్తం. కాబట్టి ఈ శక్తివంతమైన మైత్రేయ ముహూర్తంలో మీరు తీసుకున్న అప్పులు ఎంతో కొంత డబ్బును చెల్లించండి. మీ అప్పులన్నీ ఇట్లే తీరిపోతాయి. ఈ ముహూర్తంలో అప్పులను చెల్లిస్తే మీరు తీసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అశ్విని నక్షత్రం, మేషలగ్నం, అనురాధ నక్షత్రం, వృశ్చిక లగ్నంతో కూడిన అమృత గడియలను మైత్రేయ ముహూర్తం అంటారు. ఈ శుభకరమైన మైత్రేయ ముహూర్తంలో కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి కుబేర యోగం సిద్ధిస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది. ఏప్రిల్ 16 రాత్రి 8:50 నుంచి 11:09 మధ్యలో ఈ వీడియోలో చెప్పే పరిహారాలు పాటించండి. మీ అంతటి అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. ఈ శక్తివంతమైన మైత్రేయ ముహూర్తంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉప్పు ఒకటి కాబట్టి మైత్రేయ ముహూర్తంలో కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో వేయండి. మీ ఇంటికున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. విశేషంగా ఈ మైత్రేయ ముహూర్తంలో పెళ్ళైన ఆడవారు పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మైత్రేయ ముహూర్తం సమయంలో మీరు ఇంటి ప్రవేశ ద్వారం పైన ఎవరైతే పసుపుతో కానీ సింధూరంతో కానీ స్వస్తి గుర్తును గీస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచిపోతుంది. మీ కుటుంబానికి అపారమైన ధనయోగం కలుగుతుంది. అలాగే విపరీతమైన డబ్బును ఆకర్షించడంలో తమలపాకులు అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తం సమయంలో మీ ఇంట్లో డబ్బు పెట్టే ప్రదేశంలో 2 తమలపాకులను పెట్టండి. మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ మైత్రేయ ముహూర్తంలో భార్యాభర్తలు పొరపాటున కూడా ఇంట్లో గొడవలు అస్సలు పడకూడదు. ఈ మైత్రేయ ముహూర్తంలో ఎవరైతే గొడవలు పడతారో ఆ ఇంట్లో కష్టాలు అనేవి ప్రారంభమవుతాయి. మరీ ముఖ్యంగా ఈ మైత్రేయ ముహూర్తంలో ఇల్లంతా ధూపం వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాటిలో యాలకులు కూడా ఒకటి. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తంలో మీ పర్సులో 5 యాలకులను పెట్టుకోండి. ఇక మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అతి త్వరలోనే సంపన్నులు అయ్యే అవకాశం ఉంటుంది. అష్టదరిద్రులను కూడా కుబేర్లు చేసే శక్తి గవ్వలకు ఉంటుంది. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తంలో మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు 5 లక్ష్మీ గవ్వలను పెట్టుకోండి. అతి త్వరలోనే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా కూడా మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో 3 కర్పూరం బిళ్ళలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ పరిహారం డబ్బును ఆకర్షిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలగాలంటే ఈ మైత్రేయ ముహూర్తంలో మీ ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లండి. ఎలాంటి సమస్యలైనా సరే ఇట్లే తీరిపోతాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా పోలుస్తారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు చెప్పులు అస్సలు ఉండకూడదు. గడప మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మైత్రేయ ముహూర్తంలో రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయండి. త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నరదృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం లభిస్తుంది. ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తారో అలాంటి వారు ఈ మైత్రేయ ముహూర్తంలో మీ ఇంటి ఆగ్నేయ దిశలో ఒక నెమలి ఈకను పెట్టుకోండి. ఇది లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు రాకుండా ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలని అనుకుంటూ ఉంటారో అలాంటి వారు ఈ మైత్రేయ ముహూర్తంలో అష్టముఖి రుద్రాక్షను కానీ సప్తముఖి రుద్రాక్షను కానీ ధరించండి. విశేషమైన ధనప్రాప్తి సిద్ధించి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రాత్రి భోజనం చేసిన తర్వాత వంట పాత్రలను కడుక్కోకుండా నిద్రపోకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి కిచెన్లో ఉన్న వంట పాత్రలను కడిగేసి నిద్రించాలి. లేకపోతే మీరు కటిక పేదరికం అనుభవిస్తారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకు చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.